శ్రీలక్ష్మి మహాలక్ష్మి రావమ్మ చక్కటి లక్ష్మీదేవి పాటలు. శ్రీలక్ష్మీ మహాలక్ష్మి రావమ్మ, వరముల నొసగే వరలక్ష్మి రావమ్మ, నారాయుణీ ప్రియరాణి వినీవమ్మ, నారద సన్నుత వరలక్ష్మి, సముద్రతనయా శ్రీలక్ష్మి, కమలాలయ శ్రీవరలక్ష్మి, కమల నిలయ వాసిని శ్రీ మహాలక్ష్మి, శ్రీలక్ష్మి మహాలక్ష్మి రావమ్మ. శ్రీకరి శుభకరి శ్రీ మహాలక్ష్మి, శితజన బాంధవి మహాలక్ష్మి, చంద్ర సహోదరి వేణీవమ్మ, పాలకడలిలో జన్మించితివమ్మ మహాలక్ష్మి, అందుకోవమ్మ మా పూజలు అందుకోవమ్మ, మనసారమమ్ము దీవించగా రావమ్మ తల్లి వరలక్ష్మి, రావమ్మ తల్లి వరలక్ష్మి, సిరులను కురియంగా శ్రీ మహాలక్ష్మి వై కురిపించవమ్మ, పరమ పావని వై మమ్ము పాలించవే వరలక్ష్మి. ఇలలోన మా కోసం వెలసితివమ్మ వరలక్ష్మి, కోరిన వరములను తీర్చే తల్లి, కొలచిన వారికి కొంగు బంగారినివై తరుగని సిరులను అందించే శ్రీ మహాలక్ష్మి వినీవమ్మ, శ్రీ మహాలక్ష్మి వినీవమ్మ, శుభములనొసగే తల్లి వరలక్ష్మి వినీవమ్మ. అందుకోవమ్మ మా పూజలు అందుకోవమ్మ, అందుకోవే మహాలక్ష్మి, అందుకోవమ్మ మా పూజలందుకొని కడదాకా తోడుగా నుండవమ్మ. కొలచిన వారికి కొంగు బంగారినివై, తలచిన వారికి తరుగని సుఖశాంతులను అష్టైశ్వర్యములను కలిగించే తల్లి కల్పవల్లివై, కామధేనువై మము పాలించే అమ్మలగన్నా అమ్మవు నీవమ్మ వరలక్ష్మీదేవి. జయమంగళం నీకు నిత్య శుభమంగళం, జయమంగళం నీకు.
నిత్య శుభమంగళం అందుకోవమ్మ మా మంగళహారతులు కర్పూర మంగళహారతులు. అందుకోవమ్మ వరలక్ష్మీదేవి.